ప్రతిదిన పరలోక మన్నా, నవంబర్ 26. యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని మోషేను అడిగెను. నిర్గమ 4:2. ఏ మనిషి అయినను ప్రభు చేత ఆయన ఆశీర్వాదకరమైన సేవలో అత్యధికముగా వాడుకొనినచో అతడు అందులో తగిన యోగ్యుడుగా నుండుటకు కోరవలెను. అట్టివారు ప్రియుడైన గౌరవింపదగిన సేవకుడైన మోషేను ఆయనకున్న సాత్వికము, దీనత్వము, బలము, అలసిపోని ఉత్సాహము మరియు ప్రభువునకు తన్ను తాను త్యాగము చేసుకొనున్నట్టి సేవను అనుకరించవలెను. కానీ తెలివిగల యోధుడు తనకున్న సహజమైన సామర్థ్యము ద్వారా అభివృద్ధి చేసుకొనుటకు ఎల్లప్పుడూ కోరును. కానీ ప్రభువు యొక్క అద్భుతమైన క్రియలను తన అభివృద్ధికి ఆశించడు. తను సమాజముగానే కలిగి ఉన్న వాటి ద్వారా అభివృద్ధిని కోరినెడల అది విలువైన సమయమును వృధా చేయుటగును. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము ప్రభువు మరియు ఆయన చిత్తము కొరకు దీనత్వముతో, ఉత్సాహముతో, ప్రేమతో వెదుకుదము. ఆయన శక్తిపై నమ్మకము ద్వారా హృదయము మరియు మనస్సు ఆ స్థితిలోనే స్థిరముగానున్నప్పుడు అది మనలను ఆయన సేవకు ఉపయోగకరముగా చేయును. ప్రభు ఆయన సేవ చేయుటకు ప్రియముగా పిలిచినప్పుడు దైవిక సేవలో ఏ రంగమైనను మనము ఉపయోగయుక్తముగా ఉండవలెను. మత్తయి 25:14-15 వచనములు, రోమీయులకు 12:6-8 వచనములు. రీప్రింట్ నంబర్ 106 1651, 2904.
అందరికీ స్వాగతం. ఈరోజు మన లోతైన విశ్లేషణలో డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక చిన్న భాగాన్ని తీసుకున్నాం.
నమస్కారం.
ఇదంతా కూడా నిర్గమకాండములోని ఒకే ఒక్క ప్రశ్న చుట్టూ తిరుగుతోంది.
నీ చేతిలో ఉన్నది ఏమిటి అనే ప్రశ్న కదా?
అవును, సరిగ్గా అదే. ఇంత చిన్న ప్రశ్న దేవుని సేవకు సిద్ధపడటం గురించి ఎంత పెద్ద విషయాన్ని చెబుతోందో అదే మనం ఈరోజు చూడబోతున్నాం.
అవును. పైకి చూస్తే ఇది దేవుడు మోషేను అడిగిన చాలా సాధారణ ప్రశ్నలా అనిపిస్తుంది. అతని చేతిలో ఏముంది? ఒక గొర్రెల కాపలి కర్ర.
అంతే.
కాని ఈ మూలం ప్రకారం ఆ ప్రశ్న చాలా లోతైనది. అది కేవలం ఆ కర్ర గురించి కాదు. అది మోషే దగ్గర అప్పటికే ఉన్న సహజ సామర్థ్యాలు, అతని అనుభవం, అతని నైపుణ్యాల గురించి.
ఒక్క నిమిషం. అంటే మోషే చేతిలో ఉన్న ఆ మామూలు కర్ర ముఖ్యం కాదంటారా?
దేవుడు దేన్నైనా వాడుకోగలడు కదా. అంటే ఒక చిన్న రాయిని కూడా శక్తివంతమైన ఆయుధంగా మార్చగలడు. మరి ఈ మూలం సహజ సామర్థ్యాల మీద ఎందుకింత దృష్టి పెడుతోంది?
అది చాలా మంచి ప్రశ్న. చూడండి, దేవుడు దేన్నైనా వాడుకోగలడు అనేది నిజమే.
అవును.
కానీ ఇక్కడ ఈ మూలం మనకు, అంటే సేవ చెయ్యాలనుకునేవారికి ఒక సలహా లాంటిదిస్తోంది. అదేమిటంటే, మనం తెలివైన గృహనిర్వాహకుల్లా ఉండాలట.
తెలివైన గృహ నిర్వాహకుల్లా?
అంటే మన దగ్గర ఏముందో గుర్తించి దాన్ని పదును పెట్టాలి. ఉదాహరణకు ఒకరికి సహజంగా బాగా మాట్లాడే నైపుణ్యం ఉందనుకోండి, ఆ వ్యక్తి దాన్ని బోధించడానికి వాడాలి. అంతేకాని తనకు సహజంగా రాని అకౌంటింగ్ లాంటి రంగంలోకి వెళ్ళి సమయం వృధా చేసుకోకూడదని.
అంటే మనకు ఇచ్చిన పనిముట్లను పదును పెట్టాలి, కొత్తవి తయారు చేసుకోవాలని చూడకూడదనమాట.
సరిగ్గా చెప్పారు.
ఆగండి, అంటే ఇప్పుడు మనకు సహజంగా రాని కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించకూడదని ఈ మూలం చెబుతోందా? ఈ రోజుల్లో నువ్వు ఏదైనా కాగలవని అందరూ అంటుంటే ఇది కొంచెం పరిమితులు పెడుతున్నట్టుగా అనిపించడం లేదా?
అది అలా అనిపించవచ్చు, కాని దాని ఉద్దేశం వేరు. కొత్తవి నేర్చుకోవద్దని కాదు, కాని మన ప్రాధాన్యత మన బలాల మీద ఉండాలి.
ఓకే.
లేని వాటికోసం అద్భుతాలు జరుగుతాయని ఎదురుచూస్తూ కూర్చోవడం కన్నా ఉన్నవాటిని దేవుని సేవలో వాడటం తెలివైన పని అని మూలమంటోంది. అయితే ఇక్కడ అసలు కీలకమైన విషయం మరొకటుంది. ఇది కేవలం నైపుణ్యాల గురించి మాత్రమే కాదు.
అవునా? అదేమిటి?
మన అంతర్గత స్థితి, అంటే మనసు, హృదయం యొక్క వైఖరి. ఈ మూలం ప్రకారం వినయం, ఉత్సాహం, దేవుని పట్ల ప్రేమ, ఆయన కార్యం పట్ల అంకితభావం, ఇలాంటి లక్షణాలను మనం ఉద్దేశపూర్వకంగా పెంపొందించుకోవాలి.
అంటే మన దగ్గర ప్రపంచంలోనే అత్యుత్తమ నైపుణ్యాలుండొచ్చు, కానీ
కాని సరైన వైఖరి లేకపోతే అవన్నీ నిరుపయోగం.
ఆహ్! ఇప్పుడు నాకు అర్థమవుతోంది. అంటే ఇది ఒక కార్ లాంటిదంటారా?
చెప్పండి.
మన నైపుణ్యాలు, మన సహజ సామర్థ్యాలు అవన్నీ కారు ఇంజిన్ అనుకుంటే గనక, మన స్వభావం, మన వైఖరి స్టీరింగ్ వీల్ అనమాట. ఇంజిన్ ఎంత పవర్ఫుల్ అయినా సరే సరైన స్టీరింగ్ లేకపోతే
ఆ కారు ఎక్కడికి వెళ్తుంది?
ఎక్కడికీ వెళ్ళలేదు, పైగా ప్రమాదకరం కూడా. బహుశా ఈ మూలం చెబుతున్న అసలు విషయం ఇదేనేమో. ఒకటి లేకుండా రెండోది పనికిరాదు.
కరెక్ట్. మీరు చెప్పిన పోలిక అద్భుతంగా ఉంది. ఇంకోలా చెప్పాలంటే ఇదొక వంటకం లాంటిది. మన సహజ సామర్థ్యాలు అసలైన పదార్థాలు.
ఓకే.
కాని మన వినయం, ఉత్సాహం, ప్రేమ అనేవి మనం వండే మంట. ప్రపంచంలోనే అత్యుత్తమ పదార్థాలున్నా సరైన మంట లేకపోతే ఏమీ వండలేం. ఆ అంతర్గత లక్షణాలే మన నైపుణ్యాలకు సరైన దిశను, శక్తిని ఇస్తాయి.
అద్భుతం. కాబట్టి సేవకు సిద్ధమవ్వడమంటే కేవలం ఏమి చెయ్యాలి అని తెలుసుకోవడం కాదు, ఎలా ఉండాలి అని కూడా నేర్చుకోవడమే.
మన బలాలు ఏమిటో తెలుసుకోవడం మొదటి అడుగు అయితే, వాటిని సరైన హృదయంతో, సరైన ఉద్దేశంతో వాడటం రెండో, ఇంకా ముఖ్యమైన అడుగు.
ముగింపుగా చెప్పాలంటే, సేవకు సంసిద్ధత అనేది స్వీయ అవగాహన మరియు ఉద్దేశ్యపూర్వక వ్యక్తిత్వ వికాసం కలయిక అని ఈ మూలం స్పష్టంగా చెప్తోంది. మన చేతిలో ఏముందో దాంతో ప్రారంభించి దానిని సరైన దృక్పథంతో మెరుగుపరుచుకోవడమే అసలైన సారాంశం.
చాలా బాగా చెప్పారు. వినేవారికి ఒక ఆలోచనాత్మకమైన ప్రశ్నతో ముగిద్దాం. నీ చేతిలో ఏముంది అనే ఈ ప్రశ్నను ఈ మూలం దైవసేవకు అన్వయించింది.
అవును.
కాని ఈ ఆలోచనను మనం మన రోజువారీ జీవితానికి కూడా వర్తింపజేయవచ్చు కదా?
ఆఫీస్లో ఒక కొత్త ప్రాజెక్టు మొదలుపెడుతున్నా లేదా వ్యక్తిగతంగా ఏదైనా సాధించాలనుకున్నా మొదట మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకుంటే ఎలా ఉంటుంది?
నా చేతిలో ఇప్పటికీ ఏముంది అని.
అవును.
నా దగ్గర ఉన్న వనరులు, నైపుణ్యాలు, బలాలు ఏమిటి? ఈ ఒక్క ప్రశ్న మన జీవితంలోని అనేక రంగాలలో మనల్ని ఎలా ముందుకు నడిపించగలదు? దీని గురించి ఆలోచించండి.